Good morning Kannamma.
Good morning అమ్మా.
ఈరోజు నీ ఫస్ట్ డే స్కూల్ కదా, ఎలా అనిపించింది?
ఎక్కువ బాధగా అనిపించిందమ్మా.
ఏడుస్తావు అనుకున్నా బట్టి, కానీ హ్యాపీగానే వెళ్ళినావు కదా. ఫస్ట్ డే స్కూల్ కదా, హ్యాపీగా వెళ్ళాలి.
సరే అమ్మా.
బాయ్ బట్టి.
బాయ్ అమ్మా.
బాగుందా డెకరేషన్? చాలా బాగా చేశారు కనమ్మా మీ స్కూల్లో.
అవునమ్మా.
బాగుంది.
నా స్కూల్ చాలా బాగుందమ్మా.
అవునమ్మా, నచ్చిందా నీకు?
నచ్చిందమ్మా.
ఓకే.
స్కూల్లోకి వెళ్ళగానే భయం వేసిందమ్మా, ఏమవుతుందో ఏమో అని.
ఎందుకు బేటా, హ్యాపీగా వెళ్ళాలి కదా.
అవునమ్మా, కానీ భయం వేసింది.
హ్యాపీగా మంచిగా చదువుకోవాలి బట్టి, భయపడకూడదు. స్కూల్ అంటే సరస్వతి దేవి కదా, మంచిగా చదువుకోవాలి.
సరే అమ్మా. అవునమ్మా. సరే అమ్మా.
వెళ్ళి క్లాస్లో కూర్చున్నావా?
కూర్చున్నమ్మా. తమ్ముడిని క్లాస్లో పంపేసి నేను కూడా క్లాస్కి వెళ్ళిపోయానమ్మా. చాలా భయపడ్డమ్మా. నువ్వు డాడీని చాలా మిస్ అయినా.
స్కూల్లో ఎంజాయ్ చేసావా బెట్టి మరి రోజంతా?
ఎంజాయ్ చేశానమ్మా, కానీ కొంచెం బాధ.
అవునా, ఓకే బెట్టి, ఫస్ట్ డే కదా, అలానే ఉంటుంది. Bye, subscribe for more.
Bye అమ్మా.